నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జీడిమెట్లలో భారీగా గంజాయి స్వాధీనం. నర్సరీ చెట్ల రవాణా పేరుతో గంజాయి స్మగ్లింగ్. ఒడిశా నుంచి హైదరాబాద్కు డీసీఎంతో గంజాయి తరలిస్తున్న ముఠా. రూపాయలు కోటి విలువైన నాలుగు వందల కేజీల గంజాయిని సీజ్ చేసిన సైబరాబాద్ ఎస్ఓటీ. ఒడిశాకు చెందిన బబ్లు, మహారాష్ట్రకు చెందిన గోవింద్ పటీదార్ అరెస్ట్. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు గత కొన్నేళ్లుగా తమ కుటుంబ పోషణకు సరిపడా ఆదాయం రాకపోవడంతో అక్రమాలకు పాల్పడి సులువుగా డబ్బు సంపాదించాలని పథకం వేసి నిషేధిత గంజాయి తదితర మాదక ద్రవ్యాలను వాహనంలో తరలించి సొమ్ము చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాగా ఇటీవల నిషేధిత గంజాయి వ్యాపారం చేస్తున్న ఒడిశా రాష్ట్రానికి చెందిన నిందితుడు బబ్లు రాజమండ్రి ప్రాంతం నుంచి లాతూర్కు సదరు వాహనంలో గంజాయిని తరలిస్తుండగా జీడిమెట్ల పిఎస్ సహకారంతో ఎస్ఓటి బాలానగర్ పిఎస్ వారు వాహనాన్ని అడ్డగించి నిందితులిద్దరినీ అరెస్టు చేసి నాలుగు వందల కిలోలు స్వాధీనం చేసుకున్నారు. వారి నుండి గంజాయి లారీ మరియు రెండు మొబైల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో భాగంగా ఒక నాలుగు వందల కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇద్దరు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్స్ అయినటువంటి మధ్యప్రదేశ్కి చెందినటువంటి బబ్లు ఖరే, అదేవిధంగా గోవింద్ పటేదార్ అనేటటువంటి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరిద్దరూ మధ్యప్రదేశ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి వీరిద్దరూ కూడా లారీ క్లీనర్ డ్రైవర్స్ అండ్ క్లీనర్స్గా వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళు రాజమండ్రి ఏరియాలో ఈ గాంజాని తీసుకోవటం జరిగింది, లోడ్ని. అక్కడి నుంచి వీళ్ళు మహారాష్ట్రకి ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి సమయంలో మనకు వచ్చినటువంటి పక్కా సమాచారంతో బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసులు ఆ లారీని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో మనం వెరిఫై చేస్తే గాంజా అనేటటువంటి అనుమానం రాకుండా రాజమండ్రి ఏరియాలో ఉండేటటువంటి నర్సరీ మొక్కలన్నింటినీ వాటి మీద ఆ కవర్లో పెట్టుకోవటం కవర్గా పెట్టుకోవటం జరిగింది. సో వీళ్ళిద్దరూ కూడా రాజమండ్రి ఏరియా నుంచి దీన్ని మనకి మహారాష్ట్ర ఏరియాకి తరలించడానికి చూశారు. ఈ క్రమంలో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా నిర్వహించినటువంటి మన బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసుని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.